ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద బాలుడు తన వృద్ధ మామయ్యతో ఉండేవాడు. అతనికి రోజు కూలి పని చేసి రెండు పూటల అన్నం సంపాదించడం కష్టమైపోయేది. ఒకరోజు అతను అడవిలోకి కట్టెలు కోసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ ఒక పాత శివాలయం దగ్గర అతనికి ఒక అద్భుతమైన కాంతి కనిపించింది. దాన్ని అనుసరించి వెళ్తే ఒక మాయా రాక్షసి దయ్యం ఒక అందమైన యువతిగా మారి అతని ముందు నిలిచింది. రాము భయభ్రాంతుడయ్యాడు. కాని ఆ మహిళ నవ్వుతూ చెప్పింది, భయపడకు, నేను నిన్ను హాని చేయను. నా పేరు చంద్రిక. నేను శాపగ్రస్తురాలిని. నన్ను ఒక నిజమైన ప్రేమ తప్ప మరేమీ విడిపించలేదు. నువ్వు నాకు సహాయం చేస్తే నేను నీ జీవితాన్ని మారుస్తాను. రాము నమ్మకంతో ఆమెతో ఉండిపోయాడు. కాని రహస్యం ఏమిటంటే ఆమె నిజంగా ఒక మాయా రాక్షసి. ఆమె రాత్రిళ్ళు మనుషుల రక్తం తాగేది. కాని రాము మంచి మనస్సుతో ఆమెను నమ్మాడు. మలుపు. ఒక రాత్రి రాము చంద్రిక ఒక బాలిక రక్తం తాగడాన్ని చూశాడు. భయంతో అతను పరిగెత్తాడు. కాని చంద్రిక అతన్ని తరుముకుంది. అతను ఒక ముని ఆశ్రమంలోకి వెళ్లి సహాయం అడిగాడు. ముని అతనికి ఒక మంత్రించిన రుద్రాక్షమాల ఇచ్చాడు మరియు చెప్పాడు, ఈ మాలను ఆ రాక్షసి మెడలో వేస్తే ఆమె శాపం నుండి విముక్తి పొందుతుంది. రాము తిరిగి వెళ్లి చంద్రికను నమ్మించి ఆ మాలను ఆమె మెడలో వేశాడు. ఆమె నిజమైన సాధ్వీ స్త్రీగా మారింది. అప్పటినుండి రాము మరియు చంద్రిక ఆ గ్రామాన్ని కలిసి పాలించారు. నీతి. ఒకటి, మంచి మనస్సు ఎల్లప్పుడూ విజయం సాధిస్తుంది. రెండు, మోసం తాత్కాలికంగా ప్రలోభపెట్టవచ్చు, కానీ సత్యమే గెలుస్తుంది. మూడు, దయ మరియు ధైర్యం శత్రువును కూడా మిత్రునిగా మార్చగలవు.
Please do subscribe our channel and please like, share, comment.